Hi everyone, welcome back to my short video. Next festival మనకి కృష్ణాష్టమి కదండి. నేను పాపకి కృష్ణుని వేషం వేస్తామనేసి నేను మీషో నుంచి ఇదైతే బుక్ చేసుకున్నాను, ధోతి. నెక్స్ట్ ఇది ఇది పైన వేస్తారు కదా, ఇది కండువ. మళ్ళీ నెక్స్ట్ ఇది దీని తర్వాత ఇది కట్టేది. ఈ త్రీ పీసెస్ వచ్చింది. ఫస్ట్ డ్రెస్ ఇది. నెక్స్ట్ మనకి ఆర్నమెంట్స్ అయితే ఇట్లా ఒక చైన్ ఇచ్చాడు. నెక్స్ట్ ఇది వడ్డానం, ఇది చేతులు కట్టుకునే వంకీతర, ఇది చెవులకి, ఇది హెడ్కి కిరీటంలాగా. మళ్ళీ నెమిలి పంచం చిన్నది ఇచ్చారు. మళ్ళీ ఫ్లూట్ కూడా ఇచ్చారండి. ఫ్లూట్ మా పాపకి ఇచ్చాను. మా పాప వీడియో తీస్తాం తామ్మ అంటే ఇవ్వడం లేదు, సో అట్లే చూపిస్తున్నాను. ఫ్లూటు టోటల్గా అయితే టెన్ పీసెస్ వచ్చినాయండి. క్వాలిటీ అయితే బాగుంది. నేను మీషోలో పర్చేస్ చేశాను. ఎవరన్నా కృష్ణాష్టమికి చిన్నపిల్లలకి వేయాలనుకుంటే ఖచ్చితంగా తెప్పించుకోండి. మా పాప అయితే టూ ఇయర్స్ అండి. నేను అందుకని two to three years old అని చెప్పి సైజు నేను పెట్టుకున్నాను. ఇది టూ టు త్రీ ఇయర్స్ కరెక్ట్గా సరిపోయింది. అంటే కొంచెం పెద్దగా ఉంటే బాగోదు కదండి, పడిపోతారేమో అనేసి నేను టూ టు త్రీ ఇయర్స్ పెట్టుకున్నాను. పర్ఫెక్ట్గా వచ్చింది. నాకైతే ఇది ఫైవ్ not four రూపీస్కి అయితే పడిందండి. ఇప్పుడు ఇంకా కొంచెం ప్రైస్ తగ్గింది. ఆఫర్ ఉన్నప్పుడు బుక్ చేసుకోండి, ఇంకా తగ్గుతుంది. క్వాలిటీ అయితే బాగుందండి, కంపల్సరీ క్వాలిటీ అయితే బాగుంది. తెప్పించుకొని ఖచ్చితంగా వేసుకోవచ్చు. ఇక్కడైతే ఖచ్చితంగా ఎలాస్టిక్ మోడల్ అయితే ఇచ్చినాడు, బాగుంది. ఎలాస్టిక్ కాబట్టి ఫిట్ అవుతుంది. ఇది అండి, క్వాలిటీ అయితే బాగుంది. మీకు కావాలంటే తెప్పించుకోండి. Thanks for watching. Subscribe my channel.